Yeah
నిమిషం, పాయింట్ ఆఫ్ వ్యూ మనం ప్రయోజనం చేద్దాం.
yeah
point of వ్యూలో ఏంటి, వెల్ఫేర్ యాక్టివిటీ అనేది ఖచ్చితంగా ఓట్ బ్యాంక్ కోసం ప్రభుత్వాలు కానీ పార్టీలు కానీ ఇంట్రడ్యూస్ చేస్తున్నాయి.
yeah yeah
ఈ వెల్ఫేర్ యాక్టివిటీ ఆంధ్రప్రదేశ్లో ఎందుకు వర్కౌట్ కాలేదు?
మొదటి విషయం అసలు వెల్ఫేర్ యాక్టివిటీ అంటే అదేదో దాన ధర్మాలు అంటాం, వాళ్ళనేదో మనుషులు కాకుండా ఓట్ బ్యాంక్గానే చూడటం అది ఒక పొరపాటు.
Development
అలా చూసేసి అది ఇస్తున్నాం కాబట్టి ఇంకా వీళ్ళు వెంటనే మనకు ఓట్ బ్యాంక్గా మారి వచ్చేస్తారనే భావన అది సరైనది కాదు, పాజిటివ్. అది పాజిటివ్గా చూడటం వరకు వేరు. ఇంకా రెండోది ఆయన అంటున్నాడే ఎన్ని సీట్లు వచ్చాయనేది ముఖ్యం కాదని. దేవుడి స్క్రిప్ట్ అన్నాం కదా మనం, వాళ్ళకి 23 రావడం దేవుడి స్క్రిప్ట్ అన్నాము. రెండోది ఒక 67 స్థానాలతో జగన్మోహన్ రెడ్డి, 100 స్థానాలతో రాజశేఖర రెడ్డి, 90 స్థానాలతో చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నాయకులుగా ఉన్నప్పుడు ఓడిపోయినా కానీ అది ఇప్పుడు 39 స్థానాలతో బీఆర్ఎస్ హానరబుల్ డిఫీట్లో కూడా honourable defeat and crushing defeat ఒకటి ఉంటుంది.
అప్పుడే అయిపోలేదు సార్.
మీరు అన్నట్టు ఇంకా
రవి
ఇది క్రషింగ్ డిఫీట్,
సమయం ఉంది అన్నప్పటికీ
గారు 5-6
ఇది క్రషింగ్ డిఫీట్.
క్రషింగ్ డిఫీట్ సరే తర్వాత
రౌండ్లలోనే ఉన్నాం సార్. రవి గారు 5-6
Last time
అంటారా,
రౌండ్లలోనే ఉన్నాం.
TDP also faced the same thing, correct.
నేర్చుకునేవి నేర్చుకోవచ్చు. Let
అది కాదు
ఇంకా వాల్యూ యాడ్ చేస్తే humiliating defeat,
we accept first
అప్పుడే honourable డిఫీటా
humiliating defeat, humiliating defeat,
humiliating defeat అది ఒప్పుకోవాలి కదా.
మేము డిఫీట్ కన్సిడర్ చేయట్లా,
అంటే ప్లేన్ డిఫీట్ కాదు అది,
దాన్నే
మేము డిఫీట్ కన్సిడర్ చేయట్లా.
హ్యూమిలియేటింగ్ డిఫీట్.
ఇంకోటి ఓట్ల శాతం ఇవన్నీ చూసినప్పుడు ఆ తేడా, సో ఆల్ రౌండ్ అన్ని శకునాలే ఉన్నప్పుడు దాన్ని ముందు గుర్తించాలి, తర్వాత చేసుకునే సమీక్ష.
సార్ రవి గారు, మీరు కాస్త తెలకపల్లి రవి గారు, మీరు కాస్త ఇంక వాస్తవంలో రండి సార్, ఇంకా కళ్ళల్లోనే ఉన్నట్టున్నారు.
ఇక్కడ I want one second, ఇక్కడ I want make one point.
అవతల మీరు ఒక పక్కన చెప్తున్నాడు మురళీకృష్ణ గారు 200 ఓట్లు 300 ఓట్లు మెజారిటీ ఉందని.
సరే ఏమైనా విన్నారా ఆయన నేను చెప్పింది? ఆయన
Nagabhushana గారు ఒక నిమిషం ఉండండి,
నేను మీకు ఒకటే చెప్తున్నా వినండి సార్.
నేను
ఓకే ఓకే, కమాన్
నాగభూషణ గారు ఒక్క నిమిషం ఉండండి.
సాయిశేఖర్ గారు ఆయన క్లియర్ చేయండి, నేను కళల్లో ఉంటాను, నేను చెప్పిందంటే ఆయన
సరే సరే, వదిలేండి వదిలేండి సార్,
రవి గారు.
లేదు సార్ అది ఎందుకంటున్నారు ఆయన,
ఇది నడుస్తుంటుంది.
ఇప్పుడు
ఓకే అండి, okay
నేను చెప్పేది అది
I want
okay
ఎందుకన్నట్టనే Crushing defeat
make one point.
okay
అంటుంటే కళలు మీరేదో అనదలుచుకుంటే తర్వాత
Andhra Pradesh election
okay okay okay,
కూర్చొని అనండి.
2014 నుంచి ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ ట్రెండ్ గమనిస్తుంటే ఆంధ్రప్రదేశ్ ఫర్ the first time ఈ తమిళనాడు పద్ధతిలో వెళ్తోంది.
ఎటు వెళ్ళినా వన్ సైడే.
2014లో తెలుగుదేశం, 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్, మళ్ళీ 24లో తెలుగుదేశం.
alternate.
అదిను ఎలాంటి డిఫీట్స్ వస్తున్నాయి చూడండి. లాస్ట్ టైం 23 వచ్చాయి తెలుగుదేశానికి, ఈసారి వీళ్ళకి 23 వచ్చినాయి.
ఇప్పుడు 23, వైసీపీకి 23 ప్రస్తుతం.
వైసీపీ వాళ్ళు 23 23 23 అని తెలుగుదేశాన్ని గేల్ చేశారు రకరకాల సందర్భాల్లో. అలాంటిది ఇప్పుడు 23 సీట్లకు పరిమితం అయ్యే అవకాశంగా కనబడుతోంది. అదిన్న మురళి చెప్పిన మెజారిటీస్ నిలబడితే, అవి తగ్గిపోతే ఇంకా నంబర్ కూడా తగ్గిపోయే అవకాశం ఉన్నది. అంచేత ఇది ఆంధ్రప్రదేశ్ తమిళనాడు పద్ధతిలో వెళ్తున్నట్టుగా గోచరిస్తుంది నాకు.
అది ఒకసారి ఒక పార్టీ, ఇంకోసారి ఇంకో పార్టీ. ఓకే, అది మంచిదేనా స్టేట్కి?
Maybe we don't know.
maybe ఒకసారి స్టేట్ వైడ్ ఓవరాల్గా రీజియన్ వైజ్ ట్రెండ్స్ ఎలా ఉన్నాయో సత్య అందిస్తారు.
ఎప్పుడైనా సరే ప్రతిపక్షం బలంగా ఉంటే స్టేట్ మంచిదని అనుకుంటాను.
సత్య.